భారత్ మాతా కీ! మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం! భారత్
నాయకత్వం! భారత్ మాతా కీ! జిందాబాద్ భారతీయ జనతా. ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనిచ్చినటువంటి ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ గారి నాయకత్వం!
మోడీ గారి నాయకత్వం!
పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం చేసినటువంటి ప్రభుత్వాన్ని ఓడించి ఆంధ్రప్రదేశ్ నష్టాన్ని పూర్తి చేయడం కోసం అని చెప్పేసి కొత్తగా వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో మోడీ గారి నాయకత్వంలో, మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నష్టాలను భరించాలనేటువంటి ఉద్దేశంతో మొన్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్ర రాష్ట్రం యొక్క అట్టడుగు పరిస్థితుల నుంచి పైకి తీసుకురావడం కోసం అని చెప్పేసి సుమారుగా అంటే పోలవరం కానివ్వండి, వెనుకబడిన జిల్లాలు కానివ్వండి, అమరావతి రాజధాని కానివ్వండి, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది. దీని మీద మన నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసము, లేకపోతే ఎందుకని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమీ తీసుకోకపోవటం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వము మోడీ గారి నాయకత్వంలో అమరావతికి 15,000 కోట్లు, అట్లానే అమరావతి రాజధానికి రైలు కనెక్టివిటీ ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు దాకా సుమారు 56 కిలోమీటర్లు 2,500 కోట్లు, అట్లనే పోలవరం పూర్తయిన దాకా అది ఎంతైనా కానివ్వండి, దానికి నిర్దిష్టంగా ఏం చెప్పలేదు. ఎందుకనంటే అక్కడ భూసేకరణ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి నిధులు ఇవ్వటము, ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని అవి ఇలా ఏవేవైతే మేజర్గా ఉన్నాయో ఈ మేజర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క
పార్లమెంట్ సమావేశాల్లో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి అట్లాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కోసం, రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఈ ఆనందాన్ని పంచుకుంటూ మరి మోడీ గారికి పాలాభిషేకం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాబోయే ఈ 5 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ దినదినాభివృద్ధి జరుగుతుందని, మరి అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందని, మరి ఎన్నో కార్యక్రమాలు ఈ రకంగా జరుగుతాయని చెప్పేసి అని ఈరోజు నందిగామ భారతీయ జనతా పార్టీ పాలాభిషేకం చేసి ఎంతో ఘనంగా మరి అందరూ కూడా సంతోషంగా వ్యక్తపరుస్తూ ఉన్నారు. అట్లాగే రేపు రాబోయే రోజుల్లో పోలవరం కూడా మరి వారే కేంద్ర ప్రభుత్వం వారు సొంతంగా నిర్ణయం తీసుకొని వారే ఆ పోలవరాన్ని పూర్తి చేయటం, మరి ఇంకేమైనా ఇట్లాంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పెద్ద ప్రాజెక్ట్ అయ్యుండా కూడా మనకి ఎన్డీఏ కూటమికి సహకరించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరచడంలో ముందుకెళ్తుందని చెప్పేసి అని మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి ప్రజలందరి తరపున కూడా భారతీయ జనతా పార్టీ తెలుపుతా ఉంది.